రాజధాని ప్రాంతానికి కొత్తగా పోలీస్ పోస్టులను మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. విజయవాడలో భద్రతా విభాగం, విజయవాడ పోలీస్ కమిషనరేట్, తుళ్లూరులో పోలీసు సబ్ డివిజన్కి కలిపి 1728 పోస్టులు ఉన్నాయి. విజయవాడలో కార్యకలాపాలు పెరగడం వల్ల ప్రముఖుల తాకిడి పెరుగుతోంది. అందుకనుగుణంగా భద్రతా సిబ్బంది పెంపునకు ప్రభుత్వానికి డీజీపీ నివేదిక సమర్పించారు. ముఖ్యమంత్రి సహా ఇతర ముఖ్యులకు భద్రత కల్పించేందుకు విజయవాడ నగర భద్రతా విభాగానికి 583 పోస్టులు మంజూరు చేశారు. విజయవాడ పోలీస్ కమిషనరేట్ను బలోపేతం చేసేందుకు 471 పోస్టులు, రాజధాని ప్రాంతం తుళ్లూరు మండలంలో ఏర్పాటు చేసిన కొత్త పోలీసు సబ్ డివిజన్ కోసం 674 పోస్టులను మంజూరు చేశారు. డీజీపీ ప్రతిపాదనల మేరకు పోస్టులను మంజూరు చేసినట్లు ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పివి రమేష్ వెల్లడించారు.